నమస్కారం అండి. ఈరోజు ఈ సంబంధం గురించి విన్నాక నా మనసులో ఉన్న ఒక మాట మీతో చెప్పాలనిపిస్తుంది. చాలామంది అంటుంటారు, జీవితంలో ఒక కష్టం రాగానే, ఒక తోడు దూరం అవ్వగానే ఇక అంతా అయిపోయిందండి, నా జీవితం అంతా సర్వనాశనం అయిపోయిందండి, మన బతికింతే అని అనుకుంటారు. కానీ గుర్తించుకోండి, ఆకాశములో నల్లని మబ్బులు వచ్చినట్లు సూర్యుడు కాసేపు కనబడకపోవచ్చు. అంత మాత్రాన సూర్యుడు లేనట్టు కాదు. మబ్బులు విడిపోయాక మళ్ళీ వెలుగు వస్తుంది. సో ఈరోజు మన ముందుకు వచ్చిన ప్రొఫైల్ వచ్చేసి అంజలి గారిది. అంజలి గారి జీవితంలో ఒక విషాదం చోటు చేసుకుంది. ఆమెకు పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత ఒక పాప పుట్టింది. పాప పుట్టిన సంవత్సరానికే సో ఆమె భర్త చనిపోయాడు. అలాంటి విషాదంలో ఆమె మన దగ్గరకు వచ్చి నా కోసం సంబంధి సంబంధము చూడండి అని విన్నపించారు. సో అప్పుడు మనం అన్నాము, మనకంటుంది ఆమె విలపిస్తూ, అయ్యో నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, సో నాకు ఒక పాప ఉంది, నన్ను ఎవరు చేసుకుంటారు అని బాధపడుతుంది. మంచి వ్యక్తి, మంచి సంప్రదాయం కలిగిన వ్యక్తి, పొద్దున లేచి ఇల్లంతా ఊడిసి ముగ్గులు చల్లి కుటుంబం కలకలలాడుతూ ఎప్పుడు నవ్వుతూ హాయిగా ఉండేటి ఈమె జీవితంలో ఒక విషాదం చోటు చేసుకుంది. సో ఇలాంటి జీవితంలో మీలో ఎవరైనా వెలుగుని నింపాలి, ఈమె జీవితాన్ని ఒక మంచి పొజిషన్కి తీసుకెళ్ళాలి, ఈమె జీ ఈమె యొక్క ఆశలను నెరవేర్చాలి అనే ఉద్దేశం మీలో ఎవరికైనా ఉంటే ఈ వీడియోలో ఉన్న వ్యక్తి మీకోసం నండి, మీకోసం పంపించిన ఒక మంచి పెళ్లి కూతురుగా వస్తానని అంటుంది. సో భర్తను గౌరవంగా చూసుకునే వ్యక్తి, ఏ చెడు అలవాట్లు లేని వ్యక్తి, సో ఒక్కొక్క పల్లెటూరు సంప్రదాయం కలిగిన వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టాలనుకుంటే ఈ వీడియోలో మా మీకోసమే వేచి ఉందండి. ప్రతి మనిషి జీవితంలో ఒడిదొలుకులు ఉంటాయి. ఈరోజు మనము చూసిన అంజలి గారి లాంటి సోదరిమణులు ఎందరో పరిస్థితుల వల్ల ఒంటరిగా పోరాడుతుంటారు. కానీ ఆ పోరాటంలో వారు ఒంటరి ఒంటరి కాదు, వారికి మనము అండగా నిలవాలి నిలబడాలి. ఒక పాపను తన గుండెలకు హత్తుకొని హత్తుకున్న తన తల్లిని చూస్తే ఆ తల్లికి భర్త భరోసా ఇచ్చే ఒక తండ్రి దొరికితే ఆ ఇల్లు మళ్ళీ వెలుగుతుంది. ఓడిపోవడం అంటే కింద పడడం కాదు, కింద పడి మళ్ళీ లేవడమే అసలైన ఓటమి. జీవితం అంటే కేవలం మన గురించి మనము బతకడం కాదండి. తోటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఒక చేతితో ఆదుకొని నేనున్నాను అని ధైర్యం చెప్పడమే అసలైన మనిషి మానవత్వం. మన ఛానల్ ఉద్దేశం కూడా అదేనండి. కేవలము పెళ్ళిళ్ళు చేయడం మాత్రమే కాదండి, విడిపోయిన జీవితాలను కలపడము, వాడిపోయిన ముఖంలో చిరునవ్వు నింపడము ఈ ఛానల్ ఒక ఉద్దేశము. అందుకే అంటుంటారు, గతం గురించి ఆలోచించి బాధపడకండి, రేపటి కోసం ఆశగా అడుగు వేయండి. మా కళ్యాణ భరోసా ద్వారా ఆర్థిక భారాన్ని మేము పంచాలనుకుంటున్నాము. మా ఛానల్ ద్వారా మీ జీవితాన్ని సరైన తోడు వెతుకుతాము. ధైర్యంగా ఉండండి, మీ అంటే ఉంటాము. సో ఈ వీడియో ఇంతటితే ఫ్రెండ్. వీడియో కానీ నచ్చితే మీరు లై తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.